జరుగుతున్న పరిణామాలు ఇవి. మిమ్మల్ని నేను మీకు మనవి చేస్తున్నా, ఈ ఐక్యత కొనసాగించండి. ఇవాళ భూపాలపల్లిలో పెట్టారు, రేపు కొత్తగూడెంలో పెట్టండి ఇటువంటిది, ఆ తర్వాత ఇంకో చోట పెట్టండి. ఇది నడుపుతానే నడుపుతానే ఉండండి. మా వంతుగా శక్తివంచన లేకుండా ఏఐటీసీ వాళ్ళు బాధ్యత తీసుకోవాలి, కమ్యూనిస్ట్ పార్టీ తీసుకుంటుంది. అసెంబ్లీలో నాకు అవకాశం ఉన్న మేరకు నేను దాని ప్రస్తావన తీసుకొస్తాను. ఆ విధంగా ఈ ఈ సమస్యల పరిష్కారం వరకు, ఎందుకంటే సంతకం పెట్టేది వాళ్ళే, కానీ సంతకం పెట్టేట్టుగా చేయాల్సింది ఎవరు? మనం చేయాలి. మనం చేయాలంటే చెప్పాలి, ఇదిగో మేము ఇంతమంది ఉన్నాం, రేపు పిచ్చి పిచ్చి ఆశాలు వేస్తే బీఆర్ఎస్ దిగిపోయినట్టుగానే నిన్ను కూడా దింపుతామని చెప్పి వార్నింగ్ ఈ ప్రభుత్వానికి కూడా ఇవ్వాలి. ఎలక్షన్ ముందు వాగ్దానాలు చేశారు, ఏది పడితే అది అడిగింది. ఇప్పుడు టెంట్ దగ్గరికి వచ్చేవాళ్ళు, కరపత్రం చూసేవాళ్ళు, వాళ్ళు దుర్మార్గులు మేము చేస్తామన్నారు. నిజమే నమ్మారు, మరి చెయ్యాలి కదా. కొన్ని చేయవచ్చు, కానీ కొన్ని ఎవరో ఈ రైతులు కొన్ని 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 చేశారు. కానీ పేదవాళ్ళైనా కార్మికులను ఎవడు పట్టించుకోవాలి? కార్మికులు అంటే లెక్కలేదు వాళ్ళకి. పూర్వం కార్మికులు అంటే భయం ఉండేది, ఇప్పుడు కార్మికులు అంటే భయం లేదు. అందులో మిమ్మల్ని ఎంత చేస్తున్నారు? ఎలా మన మన సింగరేణి సింగరేణిలో G O number twenty six twenty two అది కూడా అంతే. ఆ జీవో అమలు చేస్తే కనీసం మినిమం వేజ్ వస్తుంది. మినిమం వేజ్ వాళ్ళకి తొమ్మిది వేలు, పదివేలు, పదకొండు వేలతో ముప్పై మూడు వేల మంది అక్కడ పెట్టి చేస్తున్నారు. ఈ అంశాలన్నిటి మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ప్లాన్లో పార్టీగా ప్లాన్ చేస్తాం. మొత్తంగా అవుట్ సోర్సింగ్, అంగన్వాడీ, మధ్యాహ్న భోజనం, మీ ఆర్టిజన్స్, కాంట్రాక్ట్ కార్మికులు ఎంతమంది ఉన్నారో మొత్తం సమస్య మీద ఒక్కరోజు వేలాది మందితో పిలిపిస్తాం. అసెంబ్లీని ముట్టడి చేస్తాం, లేకపోతే సెక్రటేరియట్ ముట్టడి చేస్తాం. ఆ క్రమంలో లాఠీలైనా తూటాలైనా సరే ఎదుర్కొంటాం, మీకోసం పోరాటం చేస్తాం. తద్వారా సమస్య పరిష్కారం ఒక ఇవాళంతా ఇవాళ కాకపోవచ్చు, పోరాటం చేస్తూ ఉంటే ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఏనాడైనా సరే సమస్య పరిష్కారం అవ్వాల్సిందే. నీరు పల్లం పయనించినట్టుగా న్యాయం గెలవాల్సిందే. న్యాయం ధర్మం మీ వైపు ఉన్నాయి కాబట్టి న్యాయం ధర్మం గెలిచే వరకు కూడా మీరు కొనసాగించండి మీ పోరాటం. మీకు అండగా ఎర్రజెండా ఉంటుంది, ఏఐటీసీ ఉంటుంది, కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది, మేమందరం ఉంటామని మనం చేస్తూ మీ అందరికీ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ మీ పోరాట పటిమకు నేను రెడ్ శాల్యూట్ చెప్తూ నేను సెలవు.
ఆర్టిజన్ అనే అందమైన పదంతో వీళ్ళని దోపిడీ చేస్తున్నారు. ఆర్టిజన్ అనేటువంటి ఒక పంజరంలో వీళ్ళని బందీలుగా చేశారు. ఆ ఆర్టిజన్లని ముందుకు వెళ్లకుండా, వెనక్కి వెళ్లకుండా, ఇతర కార్మికులకు వచ్చే ఏ సౌకర్యం, ఏ బెనిఫిట్ కూడా వీళ్ళకి రాకుండా విధంగా దోపిడీ చేస్తున్నారు. పర్మనెంట్ కార్మికులు లక్షన్నర జీతం ఉంటే వీళ్ళకి ఇరవై వేలు అట్లా ఇస్తూ వీళ్ళ శ్రమ దోపిడీ చేస్తూ ఉన్నారు. గత బీఆర్ఎస్ చేసినటువంటి పాపం అది. దాని నుంచి కొత్తగా ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ వీళ్ళకి హామీ ఇచ్చింది. మేము వస్తే ఆర్టిజన్ వ్యవస్థను రద్దు చేస్తాం, అందరు కార్మికులాగా క్రమబద్ధీకరిస్తాం, రెగ్యులర్ చేస్తామని చెప్పి మాట ఇచ్చింది. ఇవాళ వాళ్ళని పట్టించుకోవట్లేదు. అందువల్ల మేము ఏఐటీసీ కమ్యూనిస్ట్ పార్టీగా ఈ పేద కా ఆర్టిజన్లకి వాళ్ళ సమస్య పరిష్కారం అయ్యే వరకు పోరాటం కొనసాగిస్తాం. మేము ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు న్యాయబద్ధంగా చర్చలకు పిలవండి. వాళ్ళ బాధలు పెద్ద ఖర్చు కూడా మీ మీద భారం పడదు. వాళ్ళకి డిజిగ్నేషన్ మార్చండి. వాళ్ళకి జే జేపీఏలు లేకపోతే సబ్ ఇంజనీర్ లాగా, జేఎల్సీ లాగా, అందరిలాగా వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వండి. అలా ఇవ్వకపోతే వాళ్ళు చేసిన తప్పు మీరు చేసినట్లయితే, వాళ్ళు ఏ తప్పు చేసి ఎలా మూల్యం చెల్లించారో మీరు ఆ మూల్యం చెల్లించొద్దని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మీరు మేము కలిసాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నాం, బాగుండాలి, సమస్య పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాం. కాబట్టి ఆర్టిజన్ సమస్యల్ని ఖచ్చితంగా పరిష్కరించే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి, అలాగే విద్యుత్ శాఖ మంత్రి, ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న భట్టి గారు శ్రద్ధ పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.